అనాఘ్రాతావద్యం బహుగుణప్రీణాగి మనసో దుహానం సౌహార్దం పరిచిత్ గహనం పదానాం సౌభ్రాత్రాత్ అనిమిష నిషేవ్యం శ్రవణయోః త్వమేవ శ్రీః మహ్యం బహుముఖయ వాణీ విలసితం. భగవద్బంధువులారా, సుందరకాండ అనుసంధానం చేద్దామని కూర్చో ఉన్నాం.
కూడా ఎందుకు పరుగు తీయాలి, ఎందుకు నడవాలి అని అంటే అలాంటి మహానుభావుల యొక్క చిత్తాన్ని దృష్టిని కూడా తాను ఆకట్టుకోవడం కోసం చేసినటువంటి పనులు. లక్ష్మణ, రామచంద్రస్వామి అడవికి వెళ్ళడం అనేటువంటిది నీ వల్లనే జరిగింది. నీవే మనస్సులో ఎప్పుడో ఒకప్పుడు అనుకుని ఉంటావు, మా రామచంద్రస్వామి నడుస్తూ అడవుల పాలైపోవాలి, ఆయనకి ఎలాంటి వాహనాలు కూడా లేకుండా పోవాలి, ఆ వెంట నేను మాత్రమే ఉండాలి అని నీవెప్పుడూ అనుకుని ఉంటావు. కనుక భగవంతుడు అలాంటి భక్తుల యొక్క కోరికలు తీర్చడం కోసమే తనను తాను పట్టించుకునేవాడు కాడు కనుక, తాను ఎన్ని కష్టాలైనా పడగలిగినటువంటి వాడే కనుక, తాను కష్టాలు పడుతూ కూడా తన కొడుకులు బాగుండాలి, తన ఆశ్రితులు బాగుండాలి, తన వారు కోరుకున్న కోరికలను అన్నిటినీ కూడా తీర్చాలి అని పిల్లవాడికి కొత్త గుడ్డలు కుట్టించడానికి తల్లి పదింటిలో కూడా పని మనిషిగా చేరి అంట్లు తోముతూ కూడా డబ్బులు తెచ్చి కొత్త గుడ్డలు కొడుకు కుట్టిస్తుందట. అలాగే మరి మామూలు తల్లికే అంతటి ప్రేమ ఉంటే ఆయన తల్లి ఆయనే, తండ్రి ఆయనే, ఒక్క జన్మలో తల్లిదండ్రులు వీళ్ళు అనంతములైనటువంటి జన్మలలో కూడా తల్లిదండ్రులుగా ఉండేటువంటి మన స్వామికి మన యందు ఎంత ప్రేమ ఉండాలి. మనం అనుకున్నది కాదంటాడా ఎక్కడైనా కానీ? అందుకోసం లక్ష్మణ తుమ్హరే భాగ్ రాము బనుజాగి దూసరహేతి తాత్ కచ్చునాహి అంటుంది సుమిత్ర తులసీదాసు పట్టుకొని. లక్ష్మణ, నీవే కారణం రాముడు అడవికి వెళ్ళడానికి, నీ అదృష్టమేనయ్యా తుమ్హరే భాగ్ రాము బనుజాగి. అందులో నేను వద్దంటానా? ఇంకా నీ అదృష్ట విశేషంతో నీవు కోరుకున్నందువల్ల రాముడు అడవికి వెళుతూ ఉన్నాడు అని అంటే, అంతటి సౌందర్య ఆస్వాద లిప్స నీకు ఉంటే దాని చేత రాముడు కూడా ఆ కోరికను తీర్చడానికి తాను సన్నద్ధుడై ఉంటే నేను మీ ఇద్దరికీ విశ్లేషాన్ని కలిగింప చేసేటువంటి అడ్డుబండలాగా నిలుచుంటానా ఎక్కడైనా కానీ? లేదు లక్ష్మణ, నీవు వెళ్ళొచ్చు, నీ అదృష్టం వల్లనే రాముడు అడవికి వెళుతూ ఉన్నాడు. తూసరహేత్ తాత్ కచ్చునాహి. మరో కారణం ఏదైనా ఉందా స్వామి అడవికి వెళ్ళడానికి? మంధరణ ప్రాంగ్ మంధరేతి మహిషీతి వరద్వయీతి ఎన్నెందరో చెబుతూ ఉంటారు. కానీ కాకుస్థ, ఈ అడవికి రామచంద్రస్వామి వెళ్ళడానికి మరేమీ కారణం లేదు. కారణం ఏదైనా ఉంటే లక్ష్మణస్వామి తన మనస్సులో మా రాముడు అడవి పాలైపోతే బాగుండు అని అనుకోవడం ఒక్కటి తప్ప మరొక్కటి ఏదీ కారణం కాదు అని సుమిత్రాదేవి, తులసీదాసు యొక్క సుమిత్ర స్పష్టంగా చెబుతుంది. దూసరహేత్ తాత్ కచ్చునాహి. అందుకోసమే వాల్మీకి కూడా సుమిత్ర గచ్చ గచ్చేతి పునః పునరువాచతం అంట.
ఆ వెళ్ళు వెళ్ళు వెళ్ళు, రాముడు వెళుతూ ఉన్నాడు, వెళ్ళిపోతాడు ఏమో ఇంతలో, మళ్ళీ నీవు అందుకుంటావో లేవో, వెళ్ళు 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 అని అంటోందట సుమిత్ర. అంటే నీ ఉద్దేశం సిద్ధమయ్యేటువంటి దివసం కాలం ఆసన్నం అయ్యింది కనుక బాబు నిన్ను నేను ఉండుమని అడ్డు పెట్టడం లేదు, నువ్వు వెళ్ళవయ్యా, రామచంద్ర స్వామి వెళుతూ ఉన్నాడు వెళ్ళు. కానీ ఒక్క మాట ఏమిటి? రామే ప్రమాదం మా కార్షీకి, రామచంద్రస్వామి విషయంలో మాత్రం ప్రమాదపడకురా. నీవేమో ఆయన గమన సౌందర్యాన్ని చూద్దామనే బయలుదేరుతూ ఉన్నావు, ఆయన గతిలో రకరకాలైనటువంటి సౌందర్యాలు చూపెడుతూ ఉంటాడు. అలా చూపెట్టే అప్పుడు ఆయన గతిని మాత్రమే చూస్తూ అందులోని అందాన్ని మాత్రమే ఆస్వాదిస్తూ ఆయనకి చేయవలసినటువంటి సేవలు మరచిపోబోక, అలా సేవలు మరచిపోయి భగవంతుణ్ణి బాధ పెట్టకురా బాబు, నా భగవంతుడు బాధపడుతూ ఉన్నాడు అని అనుకుంటే నేను బ్రతకలేనురా అంటుంది సుమిత్ర. భగవంతుడు ఎక్కడున్నా బాగుండాలి తప్ప ఆయన బాధల్లో ఉన్నాడు అని అంటే నా హృదయం కొట్టుకుంటోందిరా బాబు, అందుకోసం ఆయనను బాధ పెట్టకు, నీవు ప్రమాద పడబోకు ఆయన యొక్క గమన సౌందర్యాన్ని చూస్తూ అంటారు. ఈ విషయం చెప్పే అప్పుడు రామచంద్రస్వామి కూడా విన్నాడు కనుక పాపం ఆయన కూడా రథం దిగగానే బయలుదేరుతూ ఉంటే లక్ష్మణస్వామి ఆగిపోయాట. అక్కడ సీతమ్మ ఉంది, ఇక నడవాలి ఇక్కడి నుండి కూడాను. సీతమ్మ నడవడం ప్రారంభించిందట మొదలు. సీతమ్మ నడుస్తూ ఆవిడ నాలుగైదు అడుగులు నడుస్తూ ఉందట పాపం. నాలుగైదు అడుగులు నడిచి నన్ను అడవికి రావద్దున్నారు కదా, నేను చాలా బాధపడతాను అని అనుకున్నారు కదా, నేను అడవుల్లో నడవలేను అని ఏదేదో అన్నావే, రా సీతే కష్టమతో వనం, సీతే దుఃఖమతో వనం అని ఏదేదో చెప్పావు కదా, ఏ నాకు నడవరాదా, ఇదిగో చూడండి నేను నడుస్తాను అని అంటూ సీతమ్మ పరిగెత్తిందట. ఎంతగా పరిగెత్తింది అన్నారు పాపం. గత్వా జవాతి త్రిచతురాణి పదాని సీత, మూడు నాలుగు అడుగులు కూడా గబగబా నడిచేసిందట. నడిచేసి పాపం శోషకొచ్చినట్టు అయ్యి ఊపిరి పీలుస్తూ శ్వాసోచ్ఛ్వాసాలతో ఆగిపోయి రామచంద్రస్వామి రాగానే, ఏమండి గంతవ్యమస్తి కియది అసకృద్బ్రువాణా, ఏమండి మనం ఇంకెంత దూరం నడవాలి, ఏమండి మనం, అయ్యో తల్లి నువ్వు నడిచింది మూడు నాలుగు అడుగులు మాత్రమే, ఈ నడక పద్నాలుగు ఏళ్ళు నడవాలి, ఒక రోజా రెండు రోజులా, అసకృద్ బ్రువాణా అట. నడిచింది మూడు అడుగులు కానీ అడిగింది అరవై సార్లు అట. ఏమండి ఇంకెంత మనం దూరం నడవాలి, ఇంకెంత దూరం నడవాలి అని అడుగుతూ ఉంటే పాపం రామాశ్రుణ కృతవతి ప్రథమావతారం, రాముడి కంట అదిగో ఆనాడు నీరొచ్చిందట పాపం. ఎన్నడూ ఆయన ఏడవలేదు, రాజ్యం పోయినా ఏడవలేదు పాపం. కానీ సీతమ్మను నడిపించవలసి వచ్చింది అని పాపం చాలా బాధ కలిగిందట రామచంద్రస్వామికి. అలాగా బాధపడినటువంటి రామచంద్రస్వామి లక్ష్మణస్వామిని పిలిచి, అబ్బాయి నీవెందుకు ఆగావు ఇక్కడ, అని అంటే, మరి నేను మీరు నడుస్తే మీ వెనక కదనండి, నేను అనుచరుణ్ణి కదా, మీ వెంట ఉంటాను అన్నట్టు ఈయన. అలా లాభం లేదు, ఇప్పుడు ఇది కొత్తగా నడిచేటువంటి దోవ లేదు ఇక్కడ, నీవు నడుస్తూ ఉంటేనే కానీ నీ వెంట ఏదైనా పడి మేము రావాలి, ఇది ఎంత అడవి కదా, అడవుల్లో మార్గదర్శకత్వం వహించవలసిన వాడవు నీవు కనుక అగ్రతో గచ్చ సౌమిత్రే అన్నారు. బాబు నీవు కాస్త ముందు నడువు అన్నారు. లేకపోతే నిజంగా సుమిత్ర చెప్పినట్టుగా తానే ముందు నడుస్తూ ఉంటేనా, ఈ దారి డొంక లేనటువంటి అడవుల్లో పడి నడుస్తూ ఉంటే ఎక్కడో పులిలో పుట్రో ఎక్కడ కాలు పుడుతుందో తనకు తెలియదు, అడవుల్లో ఎలా నడవాలో తెలియదు, అలా పాక ఆయనేమో పాకేవాడు కనుక శుభ్రంగా అన్ని చూడగలవాడు కనుక అడవుల్లో నడవాలంటే అబ్బాయి నీవే ముందు, ఆ తర్వాత నేను. త్వాం సీతాత్వామనుగచ్చతు, ఈ సీత కూడా వెనక వద్దు, నా వెనక. ఎందుకు? వెనక ఉంటే నా నడకలోని అందాలను చూస్తూ అలాగే ఉంటుంది కానీ నాకేమీ చెయ్యదు. కనుక బాబు మీరిప్పుడు నా గతి సౌందర్యం చూడటం కోసం కదా నన్ను అడవుల పాలు చేశారు, ఇప్పుడు నేను అహం ఆజ్ఞాపయామితే, నీవు అగ్రతో గచ్చ సౌమిత్రే సీతాత్వాం పృష్ఠతోన్వియాతి, మరి నేను పృష్ఠతస్తు గమిష్యామి త్వాంచ సీతాంచ పాలయన్. మీ ఇద్దరిని కూడా వెనక ఉంటే నే కాపాడగలను, కానీ నన్ను ముందుంచి మీరిద్దరూ వెనక ఉంటే నన్ను కాపాడలేరు. ఎవరైనా కాపాడగలిగినటువంటి వారు వెంట ఉండాలట. నేను రక్షిస్తాను కనుక మీరిద్దరూ కూడా ముందు నడవండర్రా అని అంటాడు మన రామచంద్రస్వామి. అలాగా నడిచేస్తే పాపం లక్ష్మణస్వామి సీతమ్మ వీరిద్దరి ఆశ కూడా అడుగంటూ పోయిందట. ఎలాగా మన స్వామి యొక్క గతి సౌందర్యాన్ని చూడాలి కదా, నడకలోని అందాన్ని చూడాలి కదా అని అనుకుంటే నన్నేమో ముందు నడువంటూ ఉన్నాడు అన్నయ్య, ఏం చేద్దామా ఏం చేద్దామా అని అనుకున్నారట పాపం లక్ష్మణస్వామి. ఏం చేస్తే బాగుంటుంది, ఏమీ బాగుండదు, ఇంకా అన్నయ్య చెప్పిన దానికి అయిపోయింది అలాగా అని అంటూ పాపం ఆశ్రమాల దాకా కూడా వచ్చినారట. ఆశ్రమాలు రాగానే అన్నయ్య అన్నాడు. ఆ ఏమిటి ఇవో ఆశ్రమాలు, ఇవి అన్ని సుతీక్ష్ణుల వారి ఆశ్రమం, శరభంగుల వారి ఆశ్రమం. అవునయ్యా, ఆశ్రమం అయితే ఏమిటి? ఆశ్రమం అయితే ఇక నీవే ముందు నడుస్తూ ఉంటే వారందరూ సేవించుకుంటారు నిన్ను. మహారాజా వారు ముందు ఉండాలి, మేమంతా కూడా అనుచరులం కదా అన్నయ్యా. ఓహో, అందుకని అందుకని ముందు నీవుంటే బాగుంటుంది అని అనిపించుతూ ఉంటే నాకు. అడవుల్లో అంటే నన్ను ముందు పారవేశావు సరే, నీ అడవుల్లో ముందు నడవగలనా? ఇవి అడవులు కావు కదా, ఆశ్రమాలు ఇవి ఈ అడవిలో. మరి ఆశ్రమాలలో నీవే ముందు నడుస్తే బాగుంటుంది అన్నారట. ఓహో, తప్పించుకున్నాడే, ఎంతైనా తమ్ముడు కదా, అభిప్రాయం తెలుసుకోలేకుండా ఉంటాడా, సర్లే మంచిదేంలే అని అక్కడి నుంచి అగ్రతః ప్రయయౌ రామః సీతా మధ్యే.
మొదట రామచంద్రస్వామి నడక ప్రారంభించినట్ట. ప్రారంభించగానే పాపం లక్ష్మణస్వామి, అమ్మా కాస్త ఉండు, ఇదిగో నేను కాదు లక్ష్మణుడు, స్వామి వెంట ఉండేదానిని నేనయ్యా ఏంటని. సరే ఏం చేస్తాం, పర్వాలేదు. సీతా మధ్యే అగ్రతః ప్రయయౌ రామ. సీతా సీతమ్మనేమో మధ్యలో, పృష్ఠతస్తు ధనుష్పాణి లక్ష్మణో అనుజగామ ఆ అంటాడు. వాల్మీకి భగవానుడికి ఎంత ఆశ్చర్యమో, ఎంత ఆనందంగా ఉందో పాపం ఆయనకి. మొదట రామచంద్రస్వామి నడుస్తూ ఉన్నట్ట. రామచంద్రస్వామి నడకలోని అందాన్ని అంతా కూడా అమృతంలాగా ఆస్వాదిస్తూ సీతమ్మ రామచంద్రస్వామి వెంటే ఆవిడ నడుస్తూ ఉందట. ఇప్పుడు లక్ష్మణస్వామికి రెండూ దొరికినవి. కేవలం రామచంద్రస్వామి యొక్క నడకలోని అందమే కాకుండా ఆ రామచంద్రస్వామి మత్త గంభీర గజ గతిని చూపెడుతూ ఉంటే ఆ వెంటనే బాగా ఉన్నటువంటి ఓ హంసీవా అని అంటారు. గొప్పని ఒక హంసలాగా ఆయన వెంట సీతమ్మ కూడా నడుస్తూ ఉందట. ఆవిడేమో ఆంబోతులాగా నడుస్తూ ఉంటే, ఈవిడేమో హంసగమనం కనపడుతూ ఉంటే, ఈ ఇద్దరి గతి సౌందర్యాన్ని చూడగలిగినటువంటి భాగ్యం నాకు అబ్బిందే. అమ్మా నీవు అందుకే ముందుంటానన్నావా, చాలా సంతోషమని పృష్ఠతస్తు ధనుష్పో నిర్లక్ష్మణత అనుజగామహ అంటారు. ఆ వెనుకేమో లక్ష్మణస్వామి ధనుస్సు పట్టుకొని ఈయన కూడా వెంటపడి నడుస్తూ ఉన్నాడయ్యా. ఇందులో ఆశ్చర్యమే ఉంది వాల్మీకి భగవానుడా, ఆశ్చర్యం కాదా? ఇది ఎంత ఆనందం, ఇది ఎంత గొప్పనైనటువంటి స్థితియో. ఏమిటి గొప్పనైనటువంటి స్థితి అంటే మనం ఇది సశరీర ప్రణవస్సోయం అంటారు బాబా. ప్రణవం అని అంటే అకార ఉకార మకారాలతో ఉండేటువంటి దానిని ప్రణవమని అంటాం. అకారార్థో విష్ణు అంటున్నారు బాబా. అకారానికి అర్థమైనటువంటి విష్ణు పరమాత్మ తాను తన నడకలోని అందాలు ఒలకపోస్తూ ముందు నడుస్తూ ఉంటే ఉద్ధృత విష్ణునా లక్ష్మీ ఉకారేణోచ్యతే తదా అంటారు. ఉకారానికి లక్ష్మీ అమ్మవారు అర్థమట. ఈ లక్ష్మీ అమ్మవారు స్వామి వెంటే తాను కూడా అడుగుల్లో అడుగు వేసినట్టుగా ఉయారాలు ఒలకబోస్తూ అమ్మవారు కూడా నడుస్తూ ఉంటే భావారూఢౌ భగవతి యువాం దంపతి దైవతన్నహ. అమ్మా మీ దంపతులేనమ్మా మాకు దేవతలు, మా స్వామి అలాగా స్వామి వెంట నీవు మీ ఇద్దరినీ కూడా చూస్తూ మా చూపులు ధన్యములైనవి అని అన్నట్టుగా మకారార్థో జీవ అంటాడు. ఈ లక్ష్మణస్వామి జీవస్థానంలో ఉంటూ మకారానికి జ్ఞానమని అర్థం కనుక జ్ఞాత అయినటువంటి ఈ జీవుడు తాను వెంట ఉంటూ వీరిద్దరినీ కూడా సేవించుకోగలుగుతూ ఉన్నట్ట. ఇద్దరినీ అయోధ్యలో సేవించుకోలేదా? అయోధ్యలో సేవించుకుంటే ఇలా నడిచేరా వారు? ఇక్కడ ప్రణవంలాగా నడుస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక ఓమిత్యేకాక్షరం బ్రహ్మ, ఈ మూడు కలిసి ఒక బ్రహ్మత్వ సిద్ధిని పొందుతూ ఉన్నవి. ఋషులు ఆశ్రమాల్లో ఉండేవారందరూ కూడా ప్రణవ ఉపాసన చేసినటువంటి మహనీయుడు కనుక వారి ముందు ఈ ప్రణవం గొప్పనైనటువంటి శరీరాన్ని తాల్చి వచ్చినట్టుగా కనిపించుతూ ఉంటే మన స్వామి యొక్క గతి సౌందర్యాన్ని ఒక రోజా రెండు రోజుల ఆశ్రమాలలో మీరు తిరుగుతూ ఉంటే ఏ సంవత్సరా దశ అంటారు. ఓ పదేళ్ల పాటు అలాగే తిరుగుతూ ఉన్నట్ట రామచంద్ర స్వామి, పదేళ్ల పాటు అలాగే సేవించుకుంటూ ఉన్నాడట లక్ష్మణ స్వామి. ఇది ఆయన గమనంలో ఉండేటువంటి అందం. ఈ నడక సౌందర్యంతో అక్కడ ఉండే ఋషులనందరినీ కూడా ఆకట్టుకున్నట్ట. వీళ్ళు కూడా చివాట్లు వేద్దామని వచ్చినటువంటి వారు పర్వాలేదు, మా ఆశ్రమాలలో ఇలా తిరుగుతూ ఉంటే చాలయ్యా, మాకేమీ అవసరం లేదు, ప్రతి నిత్యము మా దగ్గర నుండి వందల మందిని రాక్షసులు చంపేసినా పర్వాలేదు, మీరు మాత్రం మా ఆశ్రమాలలో తిరుగుతూ ఉంటే చాలు అని ఊరుకున్నారు. ఏమయ్యా రాక్షసులను చంపేయవా అని చీవాట్లు పెట్టడానికి వచ్చినటువంటి ఋషులు ఆశీర్వాదాలు చేస్తూ మా ఆశ్రమంలో ఉండండి స్వామి, ఈ పూట మా ఆశ్రమానికి, ఈ పూట మా ఆశ్రమానికి అని ఎంతో ఆశ్రమానికి తీసుకుని వెళుతూ పదేళ్ళు గడిపించినారెందుకో ఏమంటే రాక్షసులను సంహరించాలి కదా, వాళ్ళు వెళ్ళకూడదు, ఆ ఏమీ అవసరం లేదు, రాక్షసులు మిమ్మల్ని బాధించా బాధించదే బాధించేశారు, అయ్యో చస్తూ ఉన్నారే మీ ఆశ్రమాల్లో రోజుకో వందల మంది పోతారు ఏమయ్యా, మా స్వామి ఇక్కడ నడుస్తూ ఉంటే చాలు, మాకు అంతకన్నా ఏం కావాలి అని అంటూ ఆయన గతి సౌందర్య అమృత ఆస్వాదంలో తమను తాము మరచిపోయి పది ఏళ్ల వరకు కూడా అట్టే పెట్టుకుని ఉన్నారు అని అంటే వారి యొక్క గమన సౌందర్యాన్ని సీతమ్మ లక్ష్మణస్వామి కూడా మనసారా కనులారా పదేళ్ల వరకు కూడా చూస్తూ ఉన్నారు అని అంటే ఆయన గమన సౌందర్యంతో అక్కడుండేటువంటి వేలకు వేలు లక్షలకు లక్షల వనచరులందరినీ కూడా ఆకట్టుకునగలుగుతూ ఉన్నాడు అని అంటే అవతారానికి ఇంతకన్నా ఇంకా గొప్ప ప్రయోజనం ఏముందని. రావణాసురుణ్ణి రాక్షసులను చంపడమా? అంగుళ్యగ్రేణ తాను హన్యాం అంటాడు. ఆయన తలుచుకుంటే ఎంత మాట, వారిని చంపడానికే తాను రావడం, తాను తలుచుకుంటే ఇలాగా పుట్టిన వేలతో ఇలా అంటే వెళ్ళిపోతారట వాళ్ళందరూ సాగడం ఎంత. కానీ ఇందరు వేల మందిని కూడా తాను ఆకట్టుకుని వీరందరికీ కూడా మా రాముడు ఉంటే చాలు, మా రాముడు ఉంటే చాలు, మా రాముడు ఉంటే చాలు అని అనిపించగలిగితే అది అవతార ప్రయోజనం. కనుక పదేళ్ళు ఇక్కడే గడుపుతూ ఉన్నాడు ఆయన. ఉండు వందని రోజులు ఇక్కడే ఉంటూనే ఉన్నట్ట ఆయన. అలాగా ఉంటూ ఇక్కడ నుండి ఇంకా కిష్కింధ దాకా లంక దాకా కూడా వెళితే మరెందరూ బాగుపడతారో అని అనిపించిన నాడు ఓ పదేళ్ళు అయితే అక్కడి నుంచి బయలుదేరినాడట. ఈయన గతి సౌందర్య అమృతాన్ని ఆస్వాదించే భాగ్యం కోల్పోయినందుకే లంకలో ఉంటూ సీతమ్మ సింహ విక్రాంతగామినం ధన్యా పశ్యంతి మేనాథం. ఆ రామచంద్ర స్వామిని ఎంత అదృష్టవంతులో వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఎవరిని చూస్తూ ఉన్నారు అని అంటే ఇప్పుడు ఏదో అడవుల్లో ఉండేవాళ్ళు, కిష్కింధలో ఉండేవాళ్ళు చూస్తూ ఉన్నారు. ఏమిటమ్మా ఆయన చూడడంలో ఉండే గొప్ప అని అంటే ఆయన ఏమిటనుకున్నారు? సింహ విక్రాంత గాభినం ధన్యా పశ్యంతి మేనాథం. ఆయన సింహంలాగా నడిచేస్తూ ఉంటాడు. ఏమో ఆ నడక చూడాలి నిజంగానో. ఆ నడక చూడడంలో మన జీవితం అంతా కోల్పోయినప్పటికీ కూడా పర్వాలేదు, అంతటి అందంగా ఉంటాడు మా స్వామి అని నడకలోని అందాన్ని అక్కడ కూడా అనుభవిస్తూ ఉండేటువంటి సీతమ్మ అని అంటారు. ఇలాగా తన శారీరక సౌందర్యం చేత, తన శయన కాలీనమైన సౌందర్యం చేత, తన గతి సౌందర్యం చేత మన మనస్సులని ఆకట్టుకోవడానికి వచ్చినటువంటి అవతారం రామచంద్ర స్వామి యొక్క అవతారము అని అనుకుంటాం. అలాంటిది మరి కొంత రేపు అనుసంధానం చేసుకుందాం. ఏవమేతత్పురాణోత్తమాఖ్యాభద్రమస్తు వః ద్రవ్యాహరత విశ్రబ్ధం బలం విష్ణో ప్రవర్ధతాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. మంగళం కోసలేంద్రాయ మహనీయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఆసాద్య నగరీం దివ్యాం చిత్రాయ సీతయా రాజాధిరాజ రాజాయ భావకల్పమంగళం. మంగళాశాసనపరైః మదాచార్యగౌరవైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు.